అందరికీ welcome to our YouTube channel Mouni Vanama. So ఇవాళ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇవాళ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, టీవీల్లో, యూట్యూబుల్లో, ఫోనుల్లో, ట్యాబుల్లో అన్నీ మారు మోగిపోతున్న విషయం టూ త్రీ డేస్ నుంచి ఏంటి, Sunita Williams గారు ల్యాండ్ అవుతున్నారు అని చెప్పని. సో ఆవిడ ల్యాండ్ అవుతుంటే నువ్వు వీడియో తీయడం ఏంటి అని చెప్పని అనుకోవద్దు మీరు. నాకు ఎందుకో హ్యాపీగా అనిపించింది, మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. అది ఎందుకు షేర్ చేసుకోవాలి అనుకున్నానంటే, నేను ఏదో ఒక చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది, స్ప్రెడ్ అవుతుంది అని చెప్పని చెప్తున్నాను. యాక్చువల్గా నేను రావటం సోషల్ మీడియాలో వీటిలో ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ఇంతవరకు ఈ ప్లాట్ఫామ్స్ మీద అసలు రాలేదు. ఇది ఫస్ట్ టైము. ఇది హ్యాపీగా న్యూస్ షేర్ చేసుకోవాలి అనిపించి వచ్చాను నేను. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, first of all welcome to India, happy to safe landing to Sunita Williams గారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు వినంగానే. సో ఎందుకు అనిపించింది, అందరికీ అనిపిస్తుంది కదా, మీకు స్పెషాలిటీ ఏముంది అని అని చెప్పని అనుకోవచ్చు. ఆవిడ నా చుట్టం కాదు, కాకపోతే ఎందుకు అనంటే ఒక నైన్ డేస్ ఉండాలని వెళ్ళి నైన్ మంత్స్ సర్వైవ్ అయ్యి వచ్చారు ఆవిడ. చాలా గ్రేట్ఫుల్ అసలు, చాలా గాడ్ బ్లెస్సింగ్స్ కూడా ఉండుంటాయి. ఎందుకు అంటే మనం ఒక ఊరు వెళ్తాము లేదా ఒక తిరునాళ్ళు వెళ్తాము, ఒక పిల్లోడు పాపో తప్పిపోతేనే మనం చాలా టెన్షన్ పడిపోతుంటాము, అరే ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పని. అది కాకుండా ఒక ట్రైను ఎక్కుతాం, బస్సు ఎక్కుతాము, మనం ట్రైన్ మిస్ అయిపోతేనే ఓ టెన్షన్ పడిపోతుంటాము, అరే బస్సు క్యాచ్ చేయలేకపోయామే అని చెప్పని. అలాంటిది ఆవిడ అసలు మళ్ళీ నేను కిందకి వస్తానా రానా, అసలు నేను బతుకుతానా ఏంటి అని కూడా లేకుండా అంత హ్యాపీగా అంత ధైర్యంగా నైన్ మంత్స్ ఉన్నారంటే అసలు మామూలు విషయం కాదు అసలు. మనం ఒకరోజు ఫాస్టింగ్ ఉంటేనే సాయంత్రానికి నీరసం వచ్చి పడిపోతాము. అలాంటిది ఆవిడ ఒక వాటర్తో ఒక ఫుడ్ కూడా అట్లీస్ట్ ఏమీ లేకుండా అలా సర్వైవ్ అయిపోయి శాంతం అసలు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి బాత్ చేయటం, ఆ బాత్ కూడా వాటర్ లేకుండా టిష్యూస్తో తుడుచుకోవటము. వాళ్ళకి కొన్ని కొన్ని పర్టికులర్ క్రైటీరియాస్ ఉంటాయి, వాళ్ళు వాటితోనే సర్వైవ్ అవ్వగలరు, ఇంక ఇవన్నీ ఉండవు కాబట్టి వాళ్ళకి అక్కడ. ఇప్పుడు సపోజ్ బ్రష్ చేసిద్ది, బ్రష్ చేస్తే ఆ పేస్ట్ మింగేస్తారు. మనం చిన్నపిల్లల్ని పేస్ట్ మింగేస్తేనే ఎందుకు మింగావు ఎందుకు మింగావు అని కొడతాము. అలాంటిది అలాంటి టెక్నిక్స్ యూజ్ చేసి వాళ్ళంత ధైర్యంగా నైన్ మంత్స్ ఉండి రావటం అసలు హ్యాట్స్ ఆఫ్ అసలు చెప్పాలంటే. అందుకే పొద్దున్న న్యూస్లో కూడా చెప్తున్నారు, నరేంద్ర మోడీ గారు కొన్ని రోజులు ఆవిడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత హ్యాపీగా ఉన్నాక రమ్మన్నారు ఇండియాకి అని లేఖ రాశారు అని చెప్పని అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో ఏదైనా కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు, మేము టీవీలో వింటున్నాం కదా అని మీరు అనుకోవద్దు. నాకేమనిపించిందంటే ఇలాంటి న్యూసెస్ పిల్లలకి చెప్పండి. ఇలాంటి ఇప్పుడు మొన్న టోర్నమెంట్ ఇండియా కప్పు గెలిచింది, అలాంటి ఎందుకు అవి చెప్తే యూస్ ఏముందని అనుకోవద్దు. కొన్ని కొన్ని మన భారతదేశంలో కొన్ని కొన్ని తెలుసుకోవాల్సిన పిల్లలు చాలా ఉన్నాయి. ఎథికల్ మోరల్ థింగ్స్ అనేవి అవన్నీ నేర్చుకోవాలి, చెప్పాలి. ఏముందిలే పిల్లలకి తెలిసే వయసా, ఇప్పుడు చెప్తే ఏమవుతుంది, వాళ్ళకి అర్థమవుతుందా అని మీరు అనుకోవద్దు. చెప్పండి, చెప్పడానికి ట్రై చేయండి. ఇంకొకటి పిల్లలు వినరు అని మీరు అనుకోవద్దు. ఎందుకు వినరు? వాళ్ళు స్కూల్లో అంత మెచ్యూర్డ్గా పెద్ద హైటెక్ టెక్నాలజీలు వచ్చేసాయి పిల్లలకి చెప్పడానికి. ఒకప్పుడు book, pen, slate, slate pencil ఉండేది. ఇవాళ స్కూల్స్లో టెక్నాలజీ చూస్తే అసలు మనం దేనికి పనికి వస్తాము, పిల్లలకి అంత గుడ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు స్కూల్స్లో కూడా. ఆవిడ అలా వెళ్ళింది అంటే ఇంకొకటి థింగ్ ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏం ఆశ్చర్యం అనిపించింది అంటే ఆవిడ వెళ్తూ ఎప్పుడు వెళ్తున్నా కానీ అంతరిక్షంలోకి వినాయకుడు బొమ్మ, భగవద్గీత ట్రావెల్ చేస్తారంట. మేబీ అదే హెల్ప్ అయిందేమో, దేవుడు ఆవిడని అదే కాపాడారేమో అనిపించింది నాకు వినంగానే. మనం అనుకుంటాం ఏముంది భగవద్గీత చదవటం రాకపోయినా, లేదా బాబా బుక్ చదవరు కొంతమంది, బుక్ తీసుకొని ట్రావెల్ చేస్తారు. అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటి, దేవుడు నాతో ఉన్నాడు తోడుగా ధైర్యంగా అనే ఫీలింగ్ అయ్యుండొచ్చు మేబీ. అలా అని మనం అనుకోవాలి. ఏదైనా పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పటం నేర్పించండి. మీరు ఫస్ట్ చెప్తుంటే వాళ్ళు ఇవాళ కాకపోతే ఫైవ్ డేస్ తర్వాత, టెన్ డేస్ తర్వాత అయినా కానీ వింటారు. ఫస్ట్ ఈ బుక్ ఫస్ట్ భగవద్గీత తీసుకెళ్ళి ఒక లైన్ చదివించడం కానీ, గుడికి తీసుకెళ్ళడం కానీ, ఏదైనా ఇలాంటి కొత్త కొత్త విషయాలు చెప్పడం కానీ ట్రై చేయండి. అసలు మా పాప ఫైవ్ ఇయర్స్, మీరు అందరూ అనుకోవచ్చు ముందు నువ్వు చెప్తున్నావా మీ పాపకి అని చెప్పని మీరు అనుకోవచ్చు. ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది. ఎందుకు చెప్పనండి, చెప్తాను. వాళ్ళకి అర్థమైనా అర్థం కాకపోయినా మనం చెప్పాలి. చెప్తే ఇవాళ కాకపోతే రేపైనా, ఫైవ్ డేస్ కాకపోతే టెన్ డేస్ తర్వాత అయినా కానీ, మొన్న చెప్పావు కదా మమ్మీ అదేంటి మళ్ళీ ఒకసారి చెప్పు అని అడుగుతారు. ఇవాళ పిల్లలు ఇమ్మెచ్యూర్డ్ పీపుల్ ఎవ్వరూ లేరు, అందరూ మెచ్యూర్డ్. అసలు ముందు భూమి మీదకి రావటంతోనే వాళ్ళు చాలా తెలివిగా పుడుతున్నారు. అసలు మనం ఎక్కడో ఇంకా చాలా లో స్థాయిలో ఉన్నాము. ఇవాళ పిల్లలకు ఉన్న తెలివితేటలకి మనం దేనికి పనికిరాము, మనకున్న నాలెడ్జ్ కూడా. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచే అన్నీ ఇవ్వండి, చెప్పండి. ఇవ్వండి అంటే అన్నెసెసరీ థింగ్స్ కాస్ట్లీవి అవి కొనివ్వండి ఈ కొనివ్వండి అని కాదు. ఇలాంటి ఇంపార్టెంట్ మ్యాటర్స్ ఇలాంటి చిన్న చిన్నవి చెప్పండి, టీవీల్లో చూపించండి. వాళ్ళు కొంచెం ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు. ఏంటిది ల్యాండ్ అవ్వటం ఏంటి, ఇలా వాటర్లో నుంచి రావటం ఏంటి, పారాషూట్స్ ఏంటి అని వాళ్ళే అడుగుతారు మనల్ని క్వశ్చన్స్. సో ఎంతో కొంత ఒక టెన్ పర్సెంట్లో కాకపోతే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అయినా అర్థమవుతుంది పిల్లలకని నేను అనుకుంటున్నాను. సో ఇది నచ్చిద్ది అని మీరు అందరికీ అనుకుంటున్నాను. అసలు ఫస్ట్ ఇవి కొంతమంది ఇవి చూసిన తర్వాత విన్న తర్వాత ఏదో ఫేక్లే అనుకుంటారు. కొంతమంది సనాతన ధర్మాన్ని నమ్మని వాళ్ళు ఉంటారు. వాళ్ళని తీసేస్తే నమ్మే వాళ్ళైనా కానీ మనం నమ్ముతాము, నేను నమ్ముతాను, నేను ఫాలో అవుతాను. సో నాకు అది వినంగానే చాలా ఇన్స్పిరేషన్గా అనిపించి, అరే నేను ఎందుకు ఈ విషయంతోనే నేను స్టార్ట్ చేయకూడదు నేను యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద అని నాకు అనిపించింది. సో మీకు కూడా ఇది నచ్చిద్ది, పిల్లలకి నేర్పించండి, నేర్చుకుంటారు. ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి, మీరు తెలుసుకొని పిల్లలకి చెప్పండి. ఇవాళ కాకపోతే రేపైనా నేర్చుకుంటారు, మీరు చెప్తారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఎంకరేజ్ చేయండి పిల్లల్ని. ఏముందులే తెలుసుకుంటారు, తెలుసుకునే టైం వచ్చినప్పుడు తెలుసుకుంటారులే, మనం చెప్పేది ఏంటని నెగ్లెక్ట్ చేయమాకండి ప్రతి విషయం కూడా పిల్లలతో. సో మీ అందరికీ ఇది నచ్చిద్ది అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను చెప్పడానికి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. సో ఈ లైక్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అంతకన్నా ముందు బెల్ గంటని కొట్టాలి. So lots of love, bye.